తెలుగమ్మాయి అక్కినేని వారి ఇంటి కోడలు sobhita dhulipala గురించి కొత్తగా పరిచయం అంటూ అక్కర్లేదు. బ్రాహ్మణ కుటుంబంలో జన్మించిన ఈ ముద్దు గుమ్మ మోడలింగ్ రంగంలో ప్రవేశించి రెండు వేల పదమూడులో ఫెమినా మిస్ ఇండియా ఎర్త్ టైటిల్ను సొంతం చేసుకుంది. రెండు వేల పదహారులో Raman Raghav two point zero సినిమాతో బాలీవుడ్లో అడుగుపెట్టి తన కెరియర్ను ప్రారంభించింది. అలాగే తెలుగులో ఆమె నటించిన తొలి చిత్రం గూఢాచారి పెద్ద హిట్గా నిలిచింది. ఆ తర్వాత పొన్నయిన్ సెల్వన్ సినిమాలో కూడా అద్దరగొట్టింది sobhita dhulipala. తన కెరియర్లో ఎక్కువ చిత్రాలు చేయకున్నా ప్రతి ప్రాజెక్టులో తనదైన ముద్ర వేసుకుంటూ వస్తోంది. ఆమె నటించిన పాత్రలకు ప్రేక్షకుల నుంచి మంచి ఆదరణ లభించింది. టాలీవుడ్లో కంటే బాలీవుడ్లోనే ఎక్కువ గుర్తింపు తెచ్చుకుంది ఈ బ్యూటీ. అయితే హాలీవుడ్లోకి కూడా ఎంట్రీ ఇచ్చింది ఈ భామ. ఈ సినిమాలో శోభిత వేశ్య పాత్రలో నటించిందని తెలిసి అక్కినేని అభిమానులు షాక్ అవుతున్నారు. ఇప్పటికే ఆమె నటించిన సినిమాల్లో బోల్డ్ సీన్స్ గురించి ట్రోలింగ్ ఎదుర్కొంటోంది ఆమె. దీంతో ఇప్పుడు ఏకంగా వేశ్య పాత్రలో నటించిందని తెలిసి ట్రోల్ చేస్తున్న తరుణంలో వాటికి తనదైన శైలిలో చెక్ పెట్టింది శోభిత. రెండు వేల ఇరవై నాలుగులో విడుదలైన హాలీవుడ్ చిత్రం మంకీ మ్యాన్లో శోభిత సీత అనే వేశ్య పాత్రలో నటించి అందరినీ ఆశ్చర్యపరిచింది. అమెరికాలో ఈ సినిమా రిలీజ్ అవ్వగా ఆమె పాత్రకు మంచి స్పందన దక్కింది. దాని గురించి రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో కూడా మాట్లాడుతూ సీత అనే కాల్ గర్ల్ పాత్ర పోషించడం తనకు గౌరవంగా అనిపించిందని చెప్పింది. సినిమాలో ప్రాధాన్యత ఎక్కువగా ఉండటంతో తాను ఎంతో ఇంటెన్స్గా నటించానని పేర్కొంది. పాత్రకు డెప్త్ ఎక్కువగా ఉండటంతో తనలోని నటిని పూర్తి స్థాయిలో వెలికితీసే అవకాశం కలిగిందని తెలిపింది శోభిత. గత ఏడాది ఏప్రిల్ ఐదవ తేదీన ఆ చిత్రం రిలీజైంది. ఇక మరోవైపు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నాలుగవ తేదీన ప్రముఖ హీరో నాగచైతన్యను వివాహం చేసుకుని అక్కినేని కుటుంబంలోకి అడుగుపెట్టింది శోభిత. నాగచైతన్య కూడా పెళ్లి తర్వాత సినిమాల్లో చాలా యాక్టివ్గానే ఉన్నాడు. ఇటీవలే చందు మొండేటి దర్శకత్వంలో వచ్చిన తండేల్ సినిమా ద్వారా మరో హిట్ను తన ఖాతాలో వేసుకున్నాడు నాగచైతన్య.